Nigha Telugu టీవీకి స్వాగతం. గుంటూరు అమరావతి రోడ్డులో నగర ప్రజలకు రుచికరమైన మిఠాయిలు, హాట్ ఐటమ్స్ అందించే నవీన స్వీట్స్ అండ్ బేకరీను శనివారం నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా రీమోడలింగ్ చేసి ఆధునిక సౌకర్యాలతో మరో బ్రాంచ్ను ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నవీన స్వీట్స్ అండ్ బేకరీ నిర్వాహకులు నవీన్ మాట్లాడుతూ, గత 15 సంవత్సరాలుగా నిరంతరంగా వినియోగదారుల ఆదరణతో వ్యాపారం కొనసాగిస్తున్నామని తెలిపారు. గుంటూరు నగరంలో ఈరోజు రీమోడలింగ్ చేసి నూతనంగా ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. మా షాపులో అన్ని రకాల స్వీట్స్, హాట్ ఐటమ్స్ అత్యంత రుచికరంగా ఇంట్లో చేసుకునే విధానంలో తయారు చేస్తామని తెలిపారు. నాణ్యమైన పదార్థాలతో శుభ్రతకు ప్రాధాన్యమిస్తూ మిఠాయిలు, బేకరీ ఐటమ్స్ అందుబాటులో ఉంచుతామని తెలిపారు. అలాగే ప్రత్యేక ఆర్డర్లపై బర్త్డే కేక్స్ తయారు చేయడంతో పాటు వినియోగదారుల సౌకర్యార్థం ఆన్లైన్ ఆర్డర్ సదుపాయం కూడా కల్పించామని వెల్లడించారు. ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని యాజమాన్యం కోరింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో నవీన స్వీట్స్ అండ్ బేకరీ యాజమాన్యం, కుటుంబ సభ్యులు, వారి బంధువులు, స్నేహితులు, ప్రతిష్టాత్మకులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు.
గత 15 I mean 15 ఇయర్స్గా స్వీట్ షాప్ బిజినెస్లో డాడీ వాళ్ళు రన్ చేస్తూ ఉన్నారు. నా డిగ్రీ అయిపోయిన తర్వాత నుంచి నేను ఈ స్వీట్ షాప్ బిజినెస్లోకి వచ్చాను, ఫీల్డ్లో కంటిన్యూ అయ్యాను. ఇది నగరాల్లో మొన్న లాస్ట్ 7 ఇయర్స్ 8 ఇయర్స్ దాకా కూడా షాప్ ఉంది. రెనోవేషన్ చేసి మళ్ళీ రీఓపెన్ చేశాము. ఇవాళ నగరాల్లో వచ్చేసి ఇది రీఓపెన్ చేశాము. అండ్ నగరంపాలెంలో ఒక బ్రాంచ్ ఉంది. అండ్ పట్టాపురం గోల్డెన్ హోమ్స్ ఆపోజిట్లో ఒక బ్రాంచ్ ఉంది. ఇది మొత్తం 3 బ్రాంచ్లు ఉన్నాయండి.
మీ యొక్క ఆశీస్సులు మాకు కావాలి.
అండ్ ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడు సపోర్ట్ చేసినట్టే మళ్ళీ మాకు
మీ యొక్క ఆశీస్సులు.
అందరు సపోర్ట్ ఉండిద్దని ఆశిస్తున్నాను.
ఇప్పుడు ఆర్డర్‌పై ఎన్ని కేజీల కేక్ అయినా ఇవ్వగలుగుతారు?
అండ్ మీ ఆర్డర్ పై ఏదైనా చేస్తానండి. అండ్ మేము కేజీ నుంచి 100 కేజీల కేక్ కానీ అలా చేయిస్తాం, ఇబ్బంది ఏం లేదు.
డిసెంబర్ ఇప్పుడు రేపు జనవరి ఫస్ట్‌కి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయండి? 25 అది?
అది జనవరి 1 అనేది 26th 28th కానీ 29th కానీ డిసైడ్ అవుతాము.
ఆ! ఓకే.
ఆఫర్స్ అయితే ప్రతిసారి పెడతానే ఉంటాము.
హ్మ్.
ఈ సంవత్సరం కూడా ప్రతి ఏదో ఒక ఆఫర్ కస్టమర్లకి మటుకు ఆఫర్ ఏదో ఒకటి
ఇప్పుడు ఇన్ని బేకరీలు ఉన్నాయి కదా! మీ దగ్గరికి ఎందుకు రమ్మంటారు? అంటే
అండ్ ఇది దీంట్లో వచ్చేసి మనకి మన దగ్గర వచ్చేసి క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ అండ్ వచ్చేసి వెయిట్ కానీ మనం చెప్పే వెయిట్ కానీ కంపల్సరీ దానికి తగ్గట్టే ఉంటుంది. అదే క్వాలిటీ అంతే మెయింటైన్ చేస్తాము, క్వాలిటీ అంతే ఇస్తాము, హైజీనిక్గా ఉంటుంది సార్.
హైజీనిక్‌గా మెయింటైన్ చేస్తారు.
రీజనబుల్ ప్రైజెస్ కూడా ఉంటుంది. మరి ఇది వచ్చేసి నగరాల అమరావతి రోడ్ అండి.
అడ్రస్ చెప్తారా?
ఇంకో బ్రాంచ్ వచ్చేసి నగరంపాలెం రమేష్ హాస్పిటల్ రోడ్లో స్టాల్ గోల్స్ హై స్కూల్ ఆపోజిట్లో ఒకటి ఉంది. అండ్ మాది స్టార్టింగ్ బ్రాంచ్ వచ్చేసి jute mill Pattapuram golden homes ఆపోజిట్లో ఒకటి ఉందండి. నగర ప్రజలందరూ బాగా మమ్మల్ని ఆదరించారు. ఇంకా మీద కూడా ఇంతే ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.